Hi, hello, నమస్తే. నేను మీ Shiva leaf artist. Welcome to my channel. ఈరోజు ఉగాదికి సంబంధించి వినూత్నంగా రావి ఆకు పైన చిత్రాన్ని వేసి మరియు ఉగాది విశిష్టతను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ముందుగా అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలుగు రాష్ట్రాల ప్రజలకు అత్యంత ముఖ్యమైన పండుగలలో ఉగాది ఒకటి. ఈ పేరు వినగానే అందరికీ గుర్తొచ్చేది ఉగాది పచ్చడి, పంచాంగ శ్రవణం. ఇవి ఒకటే కాదు, ఉగాది రోజున తప్పకుండా చేయాల్సిన పనులు ఎన్నో ఉంటాయి. తెలుగు పంచాంగం ప్రకారం తెలుగు ప్రజలు కొత్త ఏడాదిలోకి అడుగుపెట్టేది ఉగాది పండుగతోనే. అందుకే ఈ పండుగకు ఎంతో ప్రాధాన్యత ఉంది. పురాణాల ప్రకారం చైత్రశుద్ధ పాడ్యమి నాడే ఈ సృష్టి ఆరంభం అయిందని నమ్ముతారు. శాలివాహన శకం మొదలైంది కూడా ఉగాది రోజునుంచే. ఈ పండుగను తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక ప్రజలు కూడా ఉగాది పేరుతో జరుపుకుంటారు. అలాగే మహారాష్ట్ర, గోవాల్లో గుడిపాడ్వా పేరుతో నూతన సంవత్సరానికి ఆహ్వానం పలుకుతారు. వసంతకాలంలో వచ్చే ఉగాదిని యుగాది అని కూడా అంటారు. అంటే కొత్త యుగానికి ఆరంభం అని అర్థం. చాంద్రమాన క్యాలెండర్ ప్రకారం ఈసారి ఉగాది మార్చి ముప్పైవ తేదీన జరుపుకోనున్నారు. ఈసారి తెలుగువారు విశ్వావసు నామ సంవత్సరంలో అడుగు పెడుతున్నారు. ఈ రోజున తెలుగువారంతా వేకువజామునే నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రపరచుకుంటారు. ఇంటిల్లి పాది తలస్నానం చేసి కొత్త బట్టలు ధరిస్తారు. ప్రతి తెలుగు లోగిలి మామిడి తోరణాలతో వెలిగిపోతూ ఉంటుంది. ఇష్టదేవతలకు పూజలు చేసి రకరకాల పిండి వంటలు చేసుకొని ఉగాది పండగ నాడు తెలుగువారు ఉల్లాసంగా సంతోషంగా గడుపుతారు. ముఖ్యంగా ఉగాది పచ్చడి తినకుండా కొత్త ఏడాదిలో తమ భావి జీవితంలో ఎలా ఉంటుందో చెప్పే పంచాంగ శ్రవణం వినకుండా ఈ పండగ పూర్తి కానే కాదు. అసలు ఉగాది ఎట్లా జరుపుకోవాలి? ఉగాది పచ్చడిలోని షడ్రుచులు అంటే ఆరు రుచులు, జీవితంలో ఎదురయ్యే వివిధ అనుభవాలకు సంకేతాలు. కొత్త ఏడాదిలో అడుగుపెట్టిన తర్వాత మంచి చెడు ఇలా ప్రతి అనుభవాన్ని సమానంగా స్వీకరిస్తూ ముందుకెళ్లాలనేదే ఉగాది పచ్చడి తినడం వెనుక ఉన్న పరమార్థం. ఉగాది పచ్చడిని తప్పకుండా కుటుంబ సభ్యులతో కలిసి తినాలని పురాణాలు చెప్తున్నాయి. మామిడికాయ, చింతపండు, బెల్లం, వేప పువ్వు, ఉప్పు, కారం కలిపి ఉగాది పచ్చడిని తయారు చేస్తారు. ఉగాది రోజున కుటుంబ సమేతంగా పంచాంగ శ్రవణం వినడం ఆనవాయితీగా వస్తుంది. ఈ విధంగా ఉగాది రైతులకు మరియు ప్రజలకు ప్రతి ఒక్కరికి భోగభాగ్యాలతో తులతూగుతారని, వారందరికీ పాడి పంటలు సమృద్ధిగా పండి ప్రతి ఒక్కరూ ఆనందోత్సాహాల నడుమ జీవించాలని, ప్రతి ఒక్కరికి వాతావరణం అనుకూలించాలని కోరుకుంటూ వినూత్నంగా రావి ఆకుపైన నేను వేసిన ఈ మన తెలుగుదనం ఉట్టిపడిచే తెలుగమ్మాయి మరియు పచ్చడి పట్టుకోవడం, ఉగాది అని మామిడికాయల్లో ఉగాది అని పేరు రాయడం వినూత్నంగా ప్రతి ఒక్కరికి కూడా సంవ నూతన సంవత్సరాది విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.